Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో మొక్కజొన్నతో గారెలు వేసానండి. మొక్కజొన్న గారెలు దీంతో స్వీట్ చేశాను, అలాగే హాట్ చేశాను. ఫస్ట్ హాట్ చూపిస్తాను, వచ్చేయండి. ఫస్ట్ మొక్కజొన్న కంకులు తీసుకొని ఇలా ఒలుచుకొని పెట్టుకున్నాను, నాటు కంకులండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్లోకి కొన్ని పచ్చిమిర్చి అండి, స్పైసీకి తగ్గట్టుగా వేసుకున్నాను. దీంట్లో ఇప్పుడు కొన్ని కొన్ని మనం మొక్కజొన్న గింజలు తీసుకున్నాం కదా, అవి కొన్ని కొన్ని వేస్తూ మిక్సీ పట్టుకున్నాను. మరీ బరకగా కాకుండా మరీ మెత్తగా కాకుండా మీడియంగా పట్టుకోండి. ఇలా పట్టేసుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకున్నాను. ఈ తర్వాత వీటిని ఇది మిక్సీ చేసుకున్న మిశ్రమాన్ని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకొని దీంట్లో మనము జీలకర్ర అండి, కొంచెం ఒక స్పూన్ జీలకర్ర, అలాగే దీంట్లోనే సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని వీటిని ఇప్పుడు మనం కొత్తిమీర యాడ్ చేసుకొని జీలకర్ర అలాగే సాల్ట్ యాడ్ చేసుకొని మెత్తగా కలుపుకొని మనము వడలు గ్యారెల్లాగా వేసుకోవాలి. కావాలంటే మీరు ఇందులో ఇంకా కొంచెం పసుపు అలాగే అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు. వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చు, పర్లేదు అవసరం లేదు అనుకుంటే అలా ఇలా అయినా వేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా మనం ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకొని ఇప్పుడు చేతికి చిన్న చిన్నగా మనము దీనికి వాటర్ అవసరం లేదు, ఏం అవసరం లేదండి. జస్ట్ మనం చేతికి ఇలా ఒత్తుకుంటూ హీట్ అయిన ఆయిల్లో వేసుకోవడమే. ఆ ఆయిల్ కూడా బాగా ఓవర్ హీట్ అవ్వకూడదండి. బాగా హీట్ అయిపోయి స్టవ్ మంట ఫ్లేమ్ హైలో పెట్టి వేయకూడదు, ఫ్లేమ్ తగ్గించుకొని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ తగ్గించి ఇలా వేసుకుంటే అప్పుడు మనకి లోపల నుంచి కూడా పిండి అనేది ఉడుకుతుంది. అదే మనము హై ఫ్లేమ్ పెట్టి ఉడికిస్తే లోన పచ్చి పచ్చిగా ఉంటుంది, లోన పచ్చి పచ్చిగా ఉంటుంది, మనకి అంతగా ఉడకదండి. అందుకోసమని ఫ్లేమ్ తగ్గించుకొని వేసుకోండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు సీజన్ కాబట్టి తీసుకున్నాను, చేశాను. అలాగే మీకు కూడా చూపిద్దామని వీడియో పెట్టాను, ఒకసారి తప్పకుండా చూడండి. ఇలా మనకి కలర్ వస్తాయండి. ఇలా కలర్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత మనం వీటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవడమే, అంతే అండి. సూపర్ టేస్టీగా ఉన్నాయి తెలుసా అండి ఇవి మొక్కజొన్న గారెలు, చాలా బాగున్నాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనము స్వీట్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ ఆయిల్లో మనము స్వీట్ వేసుకొని మనం మొక్కజొన్న గారెలు ఇప్పుడు ఇందులో వేసుకోకూడదు. ఈ ఆయిల్ మార్చేసుకొని మళ్ళీ వేరే కడాయి పెట్టుకొని వేరే ఆయిల్ వేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో ఆల్రెడీ కారంతో వేసాం కాబట్టి స్వీట్ అనేది టేస్ట్ మారిపోతుంది, కారం కారంగా ఉంటాయి కాబట్టి మళ్ళీ అది వేరు ఇది వేరు. ఇప్పుడు స్వీట్ కోసం నేను మొక్కజొన్న ఓన్లీ ప్లెయిన్గా మొక్కజొన్న గింజలే వేసుకున్నాను. ఇలా మెత్తగా మనం పేస్ట్ చేసి బెల్లాన్ని ఇలా తురుముకోవాలి.
బెల్లము ఇలా మనం తురుముకొని ఇందులో యాడ్ చేసుకొని ఇందులో ఒక స్పూను ఇలాచి పొడి వేసుకొని మెత్తగా కలుపుకొని ఇలా మనం మెత్తగా కలుపుకొని చిన్న చిన్నగా మనం చేతికి అద్దుకొని వేసుకోవడమే. ఇవి కొంచెమే చేశానండి, ఎక్కువ చేయలేదు. ఎక్కువ హాట్ తింటారు కదా అనేసి, స్వీట్ అంతగా తినరనేసి నేను స్వీట్ తక్కువ చేశాను, హాట్ ఎక్కువ వేసుకున్నాను. ఇందాక వేసిన కడాయి కాదండి ఇది, వేరే మళ్ళీ వేరే గిన్నె పెట్టుకొని మళ్ళీ దీంట్లో ఆయిల్ వేరే వేసుకున్నాను. ఎందుకంటే దీని టేస్ట్ మారిపోతుంది, కొంచెం హాట్ మనకి కారంగా అనిపిస్తాయి, అందుకనేసి వేరే మార్చి వేసుకున్నాను. ఇది కూడా అంతే అండి, చాలా సాఫ్ట్ ఉంటాయి కాబట్టి మనము స్లోగా మంట ఫ్లేమ్ తగ్గించుకొని చిన్నగా ఇలా దోరగా కాల్చుకొని మనం తీసేసుకోవడమే. అంతే అండి. మీరు కూడా మీ ఇంట్లో రెడీ తయారు చేసుకొని ఎలా వచ్చిందో టేస్ట్ చూసి నాకు కామెంట్ చేయండి. నిన్న నేను మొక్కజొన్నలు గింజలతో నిన్న చాట్ తయారు చేశానండి నేను. అది కూడా నేను షార్ట్ వీడియోలో పెట్టాను, ఒకసారి చూడండి. మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friend.